Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. అందరూ ఎలా ఉన్నారంటే మేమైతే చాలా బాగున్నాం. మూడు నెలల కష్టానికి నిన్న పెట్టిన షార్ట్ వీడియో రెండు అయితే థౌజండ్ మెంబర్స్ దాటి చూసారండి. అందుకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే చేయగలను. మీ సపోర్ట్ ఎప్పటికీ కావాలని కోరుకుంటున్నాను. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి, చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా ఇక్కడ నేను ఒక కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నానండి. అందులో రెండు లెగ్ పీసులు అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టి తీసుకున్నాను. చికెన్ని బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత బిర్యానీ మనం ఎందులో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అలాంటి ఒక హండీని కానీ పాత్రని కానీ తీసుకోవాలి. ఎప్పుడు దమ్ బిర్యానీ చేసుకున్నా కూడా పాత్ర అనేది చాలా దలసరిగా ఉండాలి, అప్పుడే కింద మాడకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ తీసుకున్న పాత్రలో చికెన్ వేసుకుని మనం ఇందులోకి హోల్ బిర్యానీ మసాలాను వేసుకోవాలండి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి ముక్కల్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మూడు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని తీసుకోవాలి. అలాగే మనకు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. మనం రైస్లో కూడా సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకుని మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంక ఇందులోనే పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకుని ఒక కప్పు వరకు పెరుగుని వేసుకోవాలి. ఇందులోనే మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని మనము ఒక్క నిమ్మ చెక్కను రసం పిండుకుని వేసుకుని ఈ మొత్తం అంతటిని కూడా చికెన్కి బాగా ఈ మసాలా అంతా కూడా బాగా పట్టించాలండి. మనం ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనం మసాలా అంత చికెన్కి పట్టేలాగా మనము బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చికెన్ ఇలా మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము టైం ఉంటే మనం త్రీ అవర్స్ కంపల్సరీగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఒకవేళ హడావిడిగా ఉండి టైం లేదని అనుకుంటే మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ వరకునైనా సరే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే చికెన్ అనేది బాగా టెండర్గా కుక్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకుని నేను టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. త్రీ అవర్స్ పెట్టలేదు, అంత టైం లేదని. మీకు టైం ఉంటే త్రీ అవర్స్ పెట్టుకోవచ్చు. ఇంకా ఈజీగా చెప్పాలంటే మనము నైటే మ్యారినేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మార్నింగ్ ఈజీగా మనం బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రైస్ కోసం ఇక్కడ three glasses of basmati rice అయితే తీసుకున్నాను. ఇక్కడ మీరు ఎలాంటి బ్రాండ్ అయినా యూజ్ చేయొచ్చు. ఇందులోనే హోల్ బిర్యానీ మసాలాను వేసుకోవాలి. ఇందులోనే లెమన్ కూడా మనం పిండుకోవాలి. పిండుకున్న లెమన్ని బయట పడేయకోకుండా మనం ఇందులోనే వేస్తే రైస్ అనేది చాలా వైట్గా వస్తుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉంటుంది అనమాట. ఇందులోనే మనం ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఈ బిర్యానీలోకి అంటే ఈ రైస్లోకి ఎంత అయితే సాల్ట్ అవసరమవుతుందో మనం చూసుకోవాలి. ఈ వాటర్ అనేది ఎలా ఉండాలంటే చాలా ఉప్పగా ఉండాలి. అంతవరకు మనం సాల్ట్ని అయితే వేసుకోవచ్చు. అప్పుడే బిర్యానీ అనేది చప్పగా లేకుండా ఉంటుంది. మనం దీన్ని ఓన్లీ ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోవాలి. ఓవర్గా కుక్ చేస్తే మనం దమ్ చేసినప్పుడు మొత్తం అంతా కూడా మెత్తగా అయిపోతుంది. కాబట్టి మనం సెవెంటీ పర్సెంట్ మాత్రం కుక్ చేసుకుని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ మీద ఇలా టూ లేయర్స్ కింద మనం వేసుకోవాలి. ఫస్ట్ లేయర్ రై రైస్ వేసిన తర్వాత ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అదేనండి ఫ్రైడ్ ఆనియన్స్ అంటాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్, ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత మిగిలిన రైస్ అంతా కూడా సెకండ్ లేయర్ కింద మనం రైస్ అనేది వేసుకోవాలి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని మనం రైస్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత ఇందులో మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం దీన్ని అయితే అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫుడ్ కలర్ వేసుకునే వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ స్కిప్ చేయాలనుకుంటా కూడా no problem. Yellow food colour అయితే యూజ్ చేస్తున్నాను. ఎల్లో ఫుడ్ కలర్ మనం ఒక టూ లైన్స్ వేసుకున్న తర్వాత మనం రైస్ని బాయిల్ చేసుకున్న వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ మొత్తం చుట్టూరు వేసుకుని మిడిల్లో కూడా వేసుకోవాలి. ఇందులో అంటే కొంచెం రోజ్ వాటర్ వేసుకోవాలండి. అవును, రోజ్ వాటర్ కన్ఫామ్గా వేసుకోవాలి. ఒకవేళ రోజ్ వాటర్ లేకపోతే దేశవాళీ గులాబీ రేకులు కూడా వేసుకుంటే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ దమ్ అనేది బయటకు పోకుండా ఉండడం కోసం నేను అరిటాకులను అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర టిష్యూ పేపర్స్ ఉంటే టిష్యూ పేపర్ని యూజ్ చేసుకోవచ్చు, లేదా చపాతీ పిండిని మనం దాని చుట్టూ వేసుకుని మూత పెట్టి ప్రెస్ చేయొచ్చు, అలా కూడా పెట్టుకోవచ్చు. నేను అరిటాకులను అయితే యూజ్ చేసుకున్నాను. ఇలా మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు మనం బాయిల్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు పెట్టుకున్న బిర్యానీ హండీ మీదే ఒక బరువైన పాత్ర లాంటిది ఏదైనా పెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే ఇక్కడ చూసుకోండి, మహా టేస్టీ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఇక్కడ వీడియోలో ఎంత బాగా వచ్చిందో, మొత్తం పువ్వులాగైతే విచ్చుకున్నదండి రైస్ అంతా. చికెన్ కూడా బాగా కుక్ అయింది. మీరు ఎప్పుడు డౌట్ పడాల్సిన పని లేదు, చికెన్ మనం డైరెక్ట్గా ఏమీ ఫ్రై చేయలేదు కదా, కుక్ అవుతుందా లేదా అని. కన్ఫామ్గా కుక్ అవుతుంది, స్మూత్గా టెండర్గా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం త్రీ అవర్స్ లేదా టూ అండ్ హాఫ్ అవర్స్ మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుని పెట్టుకుంటాం కాబట్టి చికెన్ కుక్ అవడానికి అసలు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. సూపర్ యమ్మీగా ఉంటుంది. ఇక్కడ నేను మీకు చికెన్ పీస్ని చూపిస్తాను చూడండి, మీకే అర్థమైపోతుంది. చూసారా ఎంత ఈజీగా దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.